ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మేనిఫెస్టో ఉండాలని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో ఆ మేనిఫెస్టోనే ప్రచార అస్త్రంగా మార్చుకున్నారు. అందులోని 99% హామీలు అమలు చేశామని, 95% హామీలు మొదటి ఏడాదిలోనే పూర్తి చేశామని చెప్పుకొచ్చారు. ప్రతి ఎన్నికల ప్రచార సభల్లో కూడా 2019 నాటి వైసీపీ మేనిఫెస్టో, 2014 నాటి టీడీపీ మేనిఫెస్టోను చూపించి విమర్శలు చేశారు. రెండింటికి తేడాను గమనించి 2024 ఎన్నికల్లో ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఐదేళ్లలో జగన్ తీసుకున్న కీలక నిర్ణయాలు. మూడు రాజధానులతో సంచలనం సృష్టించారు. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులకు శ్రీకారం చుట్టారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతికి జై కొట్టిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చారు. లెజిస్లేటివ్ క్యాపిటల్గా అమరావతిని, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖని, జ్యుడిషియల్ క్యాపిటల్గా కర్నూలు ఉంటుందని సభలో ప్రకటించి సంచలనం సృష్టించారు. అప్పటి వరకు అమరావతి రాజధానిగా ఉంటుందని భావించిన వారందరికీ షాక్ ఇచ్చారు. దీనిపై రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు రేగాయి. న్యాయస్థానాల్లో వాదనలు జరుగుతున్నాయి. 2024 ఎన్నికల్లో కూడా దీన్ని ప్రధానంగా పార్టీలు ప్రచారం చేశాయి. గెలిచిన వెంటనే విశాఖ కేంద్రంగా తాను ప్రమాణ స్వీకారం చేస్తానంటూ జగన్ ప్రకటిస్తే, అమరావతిలోనే ప్రమాణ స్వీకారం చేస్తామంటూ టీడీపీ నేతలు చెప్పుకొచ్చారు. జిల్లాల వికేంద్రీకరణ. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న కీలక నిర్ణయాల్లో జిల్లాల వికేంద్రీకరణ ఒకటి. 13 జిల్లాలుగా ఉన్న విభజిత ఆంధ్రప్రదేశ్ను 26 జిల్లాలుగా మార్చారు. 25 పార్లమెంట్ నియోజకవర్గాలను బేస్ చేసుకుని 26 జిల్లాలు ఏర్పాటు చేశారు. మన్యం ప్రజల కోసం ప్రత్యేకంగా అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం అనే రెండు జిల్లాలను ఏర్పాటు చేశారు. సచివాలయ వ్యవస్థ. జగన్ పాలనలో దేశంలోని ఇతర రాష్ట్రాలను ఆకర్షించిన మరో అంశం సచివాలయాల ఏర్పాటు. పాలనను మరింతగా ప్రజలకు చెంతకు తీసుకెళ్లేందుకు ఏర్పాటు చేసింది ఈ వ్యవస్థ. ప్రజలకు అవసరమైన అన్ని వ్యవస్థలకు సంబంధించిన సిబ్బంది ఈ సచివాలయంలో ఉంటారు. అంటే రాష్ట్రంలో సచివాలయానికి ఉండే ప్రాధాన్యత గ్రామ వార్డు సచివాలయకు ఉంటుందని ప్రభుత్వ ఆలోచన. ప్రజలు ఎవరు మండలాలు, జిల్లాల అధికారుల చుట్టూ తిరిగే పని లేకుండా వారి నివాసిత ప్రాంతంలోనే పనులు చక్కబెట్టే ఉద్దేశంతో దీన్ని రూపొందించారు. ఈ వ్యవస్థ ఏర్పాటుతో భారీగా ఉద్యోగ నియామకాలు చేపట్టింది ప్రభుత్వం. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వాలంటీర్ విధానం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండేందుకు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ను 5,000 గౌరవ వేతనం ఇస్తూ నియమించింది. ఆ కుటుంబాలకు ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలు క్రమంగా అందేలా చూడటమే వీరి ప్రధాన విధి. ఎన్నికల సమయంలో ఈ వ్యవస్థపై ఈసీ ఆంక్షలు విధించడంతో పెను దుమారమే రేగింది. ఏకంగా ప్రచారంలో కూడా ఇదే ప్రధాన పాత్ర పోషించింది. నాడు నేడు విప్లవం. వైద్య, విద్యా వ్యవస్థను బాగు చేసేందుకు నాడు నేడు పేరుతో జగన్ సర్కార్ ఓ విప్లవాత్మకమైన కార్యక్రమం చేపట్టింది. శిథిలావస్థలో ఉన్న బడులు, వైద్యాలయాలు రూపురేఖలు మార్చేందుకు ప్రయత్నించింది.
ప్రతి నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో ఉన్న ఎంపిక చేసిన బడులు, వైద్యాలయాల పునర్నిర్మాణం చేపట్టింది. ఆధునిక హంగులతో, పూర్తి సాంకేతికతతో ఆదర్శంగా ఉండేలా నిర్మాణాలు చేపట్టింది. డీబీటీ బటన్లు. సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు నేరుగా చేరేందుకు బటన్ నొక్కడాన్ని కూడా ప్రధాన అంశంగా తీసుకుంది జగన్ సర్కార్. ఏడాదిలో ఏ నెల ఏ పథకానికి ఏ డబ్బులు విడుదల చేయబోతున్నారో ముందుగానే సంక్షేమ క్యాలెండర్ విడుదల చేశారు. ఇలా ప్రతి నెలకు 15 రోజులకు ఒకసారి బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోనే నిధులు జమ చేసే విధానానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇలా డీబీటీ ద్వారా 2,70,000 కోట్ల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేశామని ప్రభుత్వం లెక్కలు చెబుతుంది.